వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైతే పింఛన్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా శుభవార్త వచ్చేసింది. అయితే పింఛన్ తీసుకునే వారికి కొత్త ప్రభుత్వం శుభవార్త చెప్పిందనమాట. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే ఇటు- ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ అయితే జరుగుతున్న విషయం తెలిసిందే. మరి ఇందులో భాగంగానే ఎవరైతే పింఛన్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా టీడీపీ మరియు జనసేన కూటమి ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. ఏంటంటే ఎన్నికల సమయంలో నాలుగు వేల రూపాయల పింఛన్ అయితే పెంపును ఏప్రిల్ నుంచి అమలు చేస్తామని టీడీపీ జనసేన కూటమి హామీ ఇచ్చారు. అలాగే దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు అయితే పెంచుతామని ఈ యొక్క అంశాలను మేనిఫెస్టోలో కూడా పేర్కొనడం అయితే జరిగింది. ఇచ్చిన హామీ మేరకు జూలై ఒకటి నుంచి పెంచిన పింఛన్లు అందజేసేందుకు అధికారులు అయితే కసరత్తు చేస్తున్నారు. చూస్తున్నారు కదండి. మరి దీని పట్ల అయితే ప్రజలు ఎటువంటి దృష్టి పెడతారనేది అయితే చూడాల్సిందే. రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ పంపిణీ ఏదైతే ఉన్నాయో వాటన్నిటిపై కూడా దృష్టి పెడుతున్నారు. ఇక వీరందరికీ కూడా పింఛన్ డబ్బులు చెల్లించేందుకు నెలకు వెయ్యి తొమ్మిది వందల ముప్పై తొమ్మిది కోట్లను ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. అయితే నెలకు నాలుగు వేల రూపాయలు పింఛన్ పెంచుతామని అయితే ప్రకటించగా ఏప్రిల్ నుంచి పెంపు అమలు చేస్తే ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయలు చొప్పున అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మరి అనుకున్న విధంగానే ఏప్రిల్ నుంచి పెంపు అమలు చేస్తే కనుక ఒక్కొక్కరికి ఏడు వేల చొప్పున ఇవ్వాల్సి ఉంటుంది. ఇక జూలై ఒకటి నుంచి ఇచ్చే పెన్షన్ నాలుగు వేల రూపాయలు ప్లస్ ఏప్రిల్ నుంచి వెయ్యి రూపాయలు చొప్పున మూడు వేలు, ఇక కలిపితే గనుక ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయలు అయితే చెల్లించాలి. అలాగే దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు అయితే చెల్లించాల్సి ఉంటుంది. మరి ఈ రకంగా మనం గమనించాలి. ఏదేమైనా సరే ప్రభుత్వం అయితే దీనిపై దృష్టి పెడుతుందని ఖచ్చితంగా చెప్తుంది. అయితే దీనికి మొత్తంగా చూసుకున్నట్లయితే జూలై ఒకటిన పంపిణీ చేయాలని భావిస్తున్నారు. దీనికి నాలుగు వేల నాలుగు వందల కోట్లు అయితే అవుతుందని కూడా అధికారులు ప్రాథమికంగా ఒక అంచనా అయితే వేస్తున్నారు. ఇక ఆగస్టు నుంచి అయితే గనక నెలకు రెండు వేల ఎనిమిది వందల కోట్లు వ్యయం అయితే అవుతుందని లెక్క తేల్చారన్నమాట. ఇకపోతే ఈ మేరకు ప్రభుత్వానికి ఆ నివేదికను అయితే అందజేస్తున్నారు. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగ పింఛనుదారులు ఎనిమిది లక్షల మంది అయితే ఉన్నారు. ప్రస్తుతం వీరు మూడు వేల రూపాయల పింఛన్ అయితే అందుకుంటున్నారు. మరి వీరి పింఛను ఆరు వేల రూపాయలు పెంచుతామని కూటమి మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. మరి వీరితో పాటు పూర్తి స్థాయిలో వైకల్యం ఉన్నవారికి నెలకు పదిహేను వేల రూపాయల చొప్పున అయితే పింఛను అందిస్తున్నారు. మరి ఏదేమైనా సరే ఇది నిజంగా పెద్ద టాస్క్ అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా పింఛను ఇచ్చేసరికి ఎంతవరకు మనకి వీరందరికీ పింఛను చెల్లిస్తే ఎంత వ్యయం అవుతుందనే అంశంపై ఇంకా డెప్త్గా అయితే సిద్ధం చేస్తున్నారు. ప్రతిదీ కూడా పరిశీలిస్తున్నారు. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.